పాకిస్తాన్ వేదికగా ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి జరగనున్న ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు కోసం భారత సెలక్షన్ కమిటీ పదిహేను మంది సభ్యులతో కూడిన జట్టును ప్రకటించింది. ఇదే సమయంలో ఈ ట్రోఫీ కంటే ముందు ఇంగ్లాండ్తో జరగనున్న వన్డే సిరీస్కు జట్టును ఎంపిక చేసింది. ఈ మేరకు team India captain Rohit Sharma, Bharat chief selector Ajit Agarkar media సమావేశంలో ఆటగాళ్ల పేర్లు ప్రకటించారు. వెన్నునొప్పితో సిడ్నీ టెస్టు రెండో ఇన్నింగ్స్లో బౌలింగ్ చేయని జస్ప్రీత్ బుమ్రా ఫిట్నెస్ సాధించాడు. దీంతో అతన్ని ఛాంపియన్స్ ట్రోఫీకి ఎంపిక చేశారు. ఇక ఇంగ్లాండ్ సిరీస్ తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీకి రోహిత్ శర్మ కెప్టెన్ గా ఎంపికయ్యాడు. బార్డర్ గవాస్కర్ ట్రోఫీల పేలవ ప్రదర్శన తర్వాత అతని స్థానంలో అనుమానాలు నెలకొనగా టీం మేనేజ్మెంట్ మాత్రం రోహిత్ శర్మపై విశ్వాసం ఉంచింది. అయితే అనూహ్యంగా వైస్ కెప్టెన్ గా శుభ్మన్ గిల్ని ఎంపిక చేసింది. ఇక సుమారు ఏడాదిగా భారత జట్టుకు దూరమైన శ్రేయస్ అయ్యర్ తిరిగి జట్టులోకి ఎంపికయ్యాడు. ఇక ఇటీవలే గాయం నుంచి కోలుకున్న మహమ్మద్ షమీ సైతం జట్టులో స్థానం సంపాదించుకున్నాడు. శస్త్రచికిత్స చేయించుకొని కోలుకున్న స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ సైతం జట్టులోకి వచ్చాడు. ఆల్రౌండర్ కోటాలో హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా ఎంపికయ్యారు. ఏకంగా నలుగురు ఆల్రౌండర్లను సెలెక్టర్లు ఎంపిక చేశారు. ఇక ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత జట్టు ఎంపిక చేసిన టీం ఇలా ఉంది: రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్, మొహమ్మద్ షమి, యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.